బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ రాజ్యాంగం కల్పించిన హక్కులను పరిరక్షించేందుకు దళితులు ఏకం కావాలని మాజీ ఎమ్మెల్యే కాసిపేట లింగయ్య పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఏప్రిల్ 14న అంబేద్కర్ జయంతి వేడుకలను రామగుండం నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసినట్లు ఆయన తెలిపారు. అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని గోదావరిఖనిలో యువతతో సమతా ర్యాలీ అనంతరం భారీ బహిరంగ సభ నిర్వహించనున్నట్లు లింగయ్య పేర్కొన్నారు. కులాలకు అతీతంగా 59 ఎస్సీ ఉపకులాల ప్రతినిధులు, ప్రజలు పాల్గొనాలని ఆయన కోరారు. దళితులు రాజ్యాంగం కల్పించిన హక్కులను సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలకు అధిరోహించాలన్నారు. నేటి యువత రాజ్యాంగాన్ని పరిరక్షించి ఫలాలను అందిపుచ్చుకోవాలన్నారు. అంబేద్కర్ కలలు కన్న సమాజ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని లింగయ్య ఆకాంక్షించారు.
14వ తారీఖు నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా దళితులంతా ఒకటే అనే నినాదం తీసుకొని ఒక సమతా ర్యాలీ జీడీకే 5 ఇంక్లైన్ నుండి చౌరస్తా వరకు, ఇందులో యునైటెడ్గా మాలా మాదిగా 59 కులాలు అందరూ కూడా రావాల్సిందిగా మేము వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రెస్ ద్వారా. భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ అదేవిధంగా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని వారు ఏదైతే చెప్పినో విద్య కానివ్వండి, సమీకరించు, పోరాడు, బోధించు అనే ఏదైతే సిద్ధాంతం ఉందో, మరి రాజ్యాంగ పరిరక్షణ కొరకు అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మరి దేశంలో ఇవాళ అన్ని పార్టీలు కూడా అంబేద్కర్ విధాన్ని, భారత రాజ్యాంగ విధానాన్ని, అదేవిధంగా స్వర్గీయ గద్దారు కూడా కాన్స్టిట్యూషన్ పట్టుకునే తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి దాని ఆవశ్యకత రానున్న తరాలకు తెలవాలన్నటువంటి ఉద్దేశంతో రేపు మా తర్వాత యువత అంబేద్కర్ అంటే ఎవరో తెలియనటువంటి పరిస్థితి ఏర్పడుతుందనే ఉద్దేశంతో ఈ యువకుల
ముందు అందులో వెనుకబడిన కులాలు, షెడ్యూల్ తరగతులు, షెడ్యూల్ కులాలు వీళ్ళకు కల్పించిన హక్కులను ఏ విధంగా పొందపరచబడిన రాజ్యాంగంలో అనే అంశం తీసుకొని వచ్చే వక్తలు కాన్స్టిట్యూషను, దాని యొక్క ఫలితాలు, ఆ యొక్క దాని ఆధారంగా సెమినార్ అక్కడ మనం బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమంలో రామగుండం నియోజకవర్గం మొత్తం గ్రామాలు కావచ్చు, ఇక్కడున్న 50 నియోజకవర్గాలు కావచ్చు, 50 నియోజకవర్గాలలో సుమారుగా 11 నుంచి 13 మధ్యలో ఎస్సీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఆ నియోజకవర్గాలకు మేము గడిచిన 4 పర్యాయాలు అంటే 40 మంది 50 మంది ఎక్స్ కార్పొరేటర్లు కూడా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. పార్టీలకు అతీతంగా అందరూ కూడా పాల్గొని మీ మీ బస్తీల నుంచి వేలాది మందిగా తరలి రావాలని, అదేవిధంగా ఆ రోజు మన దగ్గర ఉన్న అన్ని దప్పులను మొబిలైజ్ చేసి అందరినీ ఈ కార్యక్రమంలో భాగస్వాములం చేస్తే మన యొక్క డాక్టర్ బాబాసాహెబ్ ఇచ్చినటువంటి సమత ఉద్దేశము, సమత ర్యాలీ ఉద్దేశము మనం పూర్తి చేసిన వాళ్ళం అవుతామని దయచేసి సవినయంగా నేను మనవి చేస్తున్నాను. ఈ గోదావరిఖనిలో ఈ రామగుండం నియోజకవర్గంలో ఉండబడేటువంటి దళితులు అందరూ కూడా దీనిలో పాల్గొని ఈ సభను జయప్రదం చేయాలని కోరుతున్నాను.